శివన్న బిడ్డవి ఎప్పుడు పల్లవి ప్రశాంతే, నువ్వు కాలేవు అమర్, ఎందుకలా గింజుకుంటున్నావు అంటూ వీకెండ్లో నాగార్జున అయితే అమర్దీప్కి ఇవ్వాల్సిన క్లారిటీ ఇచ్చేస్తూ వచ్చేసారు. అమర్దీప్ ఒకప్పుడు ఎంత నెగిటివిటీని సంపాదించుకున్నాడో ఇప్పుడు ఆడియన్స్ హృదయాల్లో అంతే సింపతిని పెంచుకున్నారని చెప్పుకోవచ్చు. తనలో తను లో అయిపోతూ తన ఆట తీరు ఏమాత్రం బాలేదని అర్థం చేసుకున్న అమర్దీప్ ఎంతో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని కోల్పోయాడు. అయితే హౌస్మేట్స్ తనని టార్గెట్ చేసి కెప్టెన్సీలో కూడా తన బెలూన్స్ని పగలగొట్టారని చెప్పుకోవచ్చు. అలా అమర్దీప్ అయితే ఆడియన్స్లో మంచి పేరుని సంపాదించేసుకున్నాడు. ఒకప్పుడు పల్లవి ప్రశాంత్కి ఉండాల్సిన క్రేజ్తో ఇప్పుడు ఈక్వల్గా అమర్దీప్ సైతం ముందే ఇలా ఉండుంటే నీకు కూడా మంచి పేరు ఉండేది కదయ్యా అంటూ మాట్లాడుకుంటూ వచ్చేసారు. ఇప్పుడు అదే విషయాన్ని నాగార్జున సైతం వీకెండ్లో చెప్తూ నీ ఆట తీరు ఎంతో చక్కగా ఉంది, ఇలానే ఆడితే నిన్ను ఎవరు ఆపలేరు, నీ కిందకి ఒకరు వస్తారయ్యా, నువ్వు ఒకరు స్నేహం కావాలని కోరుకున్న అవసరం లేదు అంటూ అమర్దీప్కి అయితే మంచి స్పోర్టివ్గా ఎంతో ధైర్యాన్ని అందించడం జరిగింది. మరి నాగార్జున మాటలకి అమర్ ఏ విధంగా ఆట తీరు మారుస్తాడో అనేది చూడాల్సి ఉంది.